ఈ యొక్క అమూల్యమైన సమయాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకు నేను చాలా సంతోషపడుతూ ఉన్నాను. నా దేవాది దేవునికి మొదటిగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అదేవిధంగా ఈ యొక్క అమూల్యమైన స అమూల్యమైన సమయాన్ని ఇచ్చిన బ్రదర్ పౌలానికి కూడా, అదేవిధంగా వారి కుటుంబానికి, మీరందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. కీర్తన గ్రంథంలోంచి తొంభై ఒకటో అధ్యాయంలోంచి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో మాట్లాడని నేను ఆశపడుతున్నాను. కీర్తన గ్రంథము తొంభై ఒకటో అధ్యాయం. ఈ యొక్క కీర్తన గ్రంథంలో తొంభై అధ్యాయం తొంభై ఒకటో అధ్యాయం రచించింది ఎవరంటే దైవజనుడైన మోషే. ఈ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, ఈ తొంభై ఒకటో అధ్యాయం రచించడానికి కారణం ఏంటంటే, మోషే భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు, ఇశ్రాయేలు ప్రజలు చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నప్పుడు ఆ యొక్క పరిస్థితుల్లో ఈ యొక్క తొంభై ఒకటవ అధ్యాయం రచించడం జరిగింది. ఐగుప్తు నుంచి ఇశ్రాయేలీలు ఎప్పుడైతే బయలుదేరారో ఆ పరిస్థితుల్లో కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళకి భయంకరమైన శ్రమ, భయంకరమైన పరిస్థితి వచ్చినప్పుడు ఆ యొక్క పరిస్థితిలో దేవుడు సహాయం చేసినందుకు గాను ఈ యొక్క తొంభై ఒకటో అధ్యాయం మోషే, దైవజనుడైన మోషే గారు రచించడం జరిగింది. ఆ పరిస్థితి ఏంటో, ఆ భయంకరమైన పరిస్థితి ఏంటో, దేవుడు వారికి చేసిన మేలేంటో ఈరోజు చూద్దాం. అయితే ఐగుప్తు ఐగుప్తు నుంచి ప్రయాణమైన ఇశ్రాయేలు ప్రజలు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఎర్ర సముద్రం అనేది ఒకటి వాళ్ళకి ఎదురైంది. ఆ పరిస్థితిలో ఇశ్రాయేలు ప్రజలు ఏమనుకున్నారంటే ఎర్ర సముద్రంలో దూకి చనిపోదాం అనుకున్నారు. ఎందుకంటే బ్యాక్ సైడ్ చూస్తే ఆ యొక్క ఫరో యొక్క సైన్యం వెనకాల పడతా ఉన్నారు. వెనకాల చూస్తే పరిస్థితి ఏం బాగోలేదు. అలాగని చెప్పి రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఎడమకు కానీ కుడికి కానీ ఎటైనా పారిపోదామంటే వేరే ఛాన్స్ ఏమీ లేదు. ఎందుకంటే ఎటు సైడ్ వెళ్ళినా సరే ఖచ్చితంగా ఈ యొక్క ఫరో సైన్యం, ఐగుప్తు సైన్యం వచ్చి ఖచ్చితంగా చంపేస్తారని వాళ్ళకి తెలుసు. ఆ యొక్క పరిస్థితుల్లో ఇశ్రాయేలు ఏమనుకున్నారంటే ఎర్ర సముద్రంలో దూకి సద్దాం అని ప్రయత్నం చేశారు. అలా అనుకున్నారు వాళ్ళందరూ కూడా. ఆ యొక్క పరిస్థితుల్లో దైవజనుడైన మోషే వాళ్ళందరూ నడిపిస్తూ ఉంటుంటే చాలామంది ఇశ్రాయేలు ప్రజలు పెద్దలు ఏమై ఏం డిసైడ్ అయ్యారంటే, మోషేని మనసు గాయపరచడం, మోషేని రకరకాల మాటలతో ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టారు. ఆ యొక్క పరిస్థితుల్లో చాలామంది ఏమనుకున్నారంటే ఎర్ర సముద్రంలో దూకి చనిపోదాం లేదా సూసైడ్ చేసుకుని చనిపోదామని చాలామంది ప్రయత్నం చేశారు. కానీ ఆ యొక్క పరిస్థితుల్లో దైవజనుడైన మోషే ఏం చేశాడంటే దేవునిపై ఆధారపడ్డాడు. హల్లెలూయా. మన చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు లేదా బంధువులు, రకరకాల స్నేహితులు మనకి ఆపోజిట్గా తయారైనప్పుడు, అంటే మనకు వ్యతిరేకంగా తయార తయారైనప్పుడు ఎటు చూసినా సరే ఇబ్బందులున్నా ఇరుకులున్నా సరే, చాలామంది రకరకాలుగా మాట్లాడుతున్నా సరే, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే దేవుని వైపు చూస్తే ఖచ్చితంగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆ పరిస్థితి ఎలా ఉందంటే మోషేకి చాలా త్రుటుకో చాలా ఆపోజిట్ పరిస్థితులు, అంటే వ్యతిరేకమైన పరిస్థితులు అక్కడ ఉన్నప్పుడు చాలామంది రకరకాలుగా అక్కడ ఆయన్ని మాట్లాడినప్పుడు, ఇబ్బంది పరిచినప్పుడు, మనసు గాయపరిచినప్పుడు ఆ పరిస్థితుల్లో దైవజనుడైన మోషే మోకాలేసి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవా మాకు సహాయం చెయ్యి, ఎందుకంటే ఈ పరిస్థితుల్లో నాకు సహాయం చేసేది నా బంధుమిత్రులు కాదు, ఈ పరిస్థితిలో నాకు సహాయం చేసేది నా స్నేహితులు కాదు, లేదా నా చుట్టుపక్కల ఉన్న బంధుమిత్రులు కాదు, కానీ నాకు సహాయం చేసేది నీవు మాత్రమే. హల్లెలూయా. మోషేకి ఇబ్బంది వచ్చినప్పుడు, ఇరుకొచ్చినప్పుడు దేవుని పైన ఆధారపడ్డాడు. ఎందుకంటే మోషే ఖచ్చితంగా తెలుసు, మనకి ఇబ్బంది వచ్చినప్పుడు, ఇరుకు వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడని మోషేకి తెలుసు కనుక ఆయన మోకాలేసి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, దేవా వెనకాల చూస్తూ ఉంటుంటే సైన్య సమూహం మా వెంట పడతా ఉంది, మేము తప్పించుకోవడానికి వేరే దారి లేదు, మేము సముద్రంలో దూకి చావడం తప్ప, సూసైడ్ చేసుకుని చావడం తప్ప వేరే పరిస్థితి మాకు లేదయ్యా అని చెప్పి ఇక్కడ మోషే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవా మాకు సహాయం చెయ్యి, మాకు దిక్కెవరయ్యా, మాకు దిక్కెవరంటే నీవేనయ్యా అని చెప్పి మోషే ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనకి ఇబ్బంది వచ్చినప్పుడు, ఇరుకొచ్చినప్పుడు మనం ఏమనుకున్నామంటే మన యొక్క బంధుమిత్రులు లేదా స్నేహితులు, మనకు తెలిసిన వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు మనకు సహాయం చేస్తారేమో అని ఆశపడుతూ ఉంటాం. కానీ సహోదరి సహోదరుడా, మనకి ఇబ్బంది వచ్చినప్పుడు, ఇరుకొచ్చినప్పుడు మనకు సహాయం చేసేది ఎవరు ఉండరు, కానీ ఒక దేవుడు మాత్రమే. హల్లెలూయా. ఇబ్బంది వచ్చినప్పుడు, ఇరుకొచ్చినప్పుడు చాలామంది వచ్చి ఏమంటారంటే, అయ్యా నువ్వు ఇబ్బందిలో ఉన్నావా, ఏం కాదులే అని చెప్పి పై పైన ఓదార్చి చాలామంది వెళ్ళిపోతూ ఉంటారు. చాలామంది ఏమనుకుంటారంటే మనకి ఇబ్బంది వచ్చినప్పుడు కొంతమంది పండగ చేసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది నువ్వు ఇబ్బందుల్లో ఇరుకుల్లో ఉంటే నువ్వు అలాగే నాశనం అయిపోవాలి, నువ్వు ఇంకా దిగజారిపోవాలి, నువ్వు ఇంకా ఆర్థిక పరిస్థితుల్లో ఇంకా నువ్వు కృంగిపోవాలని చెప్పి చాలామంది ఆశపడతా ఉంటారు. కానీ దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు ఏ ఇబ్బందిలో ఉన్నా, ఏ యొక్క పరిస్థితుల్లో ఉన్నా సరే దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఆమేన్, హల్లెలూయా. అయితే ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే, వెనకాల చూస్తే చైన్ వస్తా ఉన్నారు, ఎదరు చూస్తూ ఉంటుంటే వేరే దారి లేదు. అయితే ఆ పరిస్థితుల్లో దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు మోషే, ప్రభువా నన్ను రక్షించు, నా యొక్క బిడ్డలను రక్షించు అని చెప్పి అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసి ఆ ఎర్ర సముద్రం వైపు చాపగానే ఎర్ర సముద్రం రెండు పాయలుగా విడిపోయినట్లు దేవుని యొక్క వాక్యం సెలవిస్తాం. మనకి ఇబ్బందులు ఎలాంటి సమస్యలైనా సరే, ఎంత పెద్ద సమస్యలైనా సరే, లేదా నువ్వు ఎవరికి చెప్పుకోలేని సమస్యలైనా సరే దేవుడు ఖచ్చితంగా మన యొక్క జీవితంలో సహాయం చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడు సహాయం చేస్తాడంటే, ఎప్పుడైతే మనం నమ్మకంగా దేవునిలో సాగుతున్నామో, ఎప్పుడైతే మనం దేవుని యొక్క మాట వింటున్నామో, ఎప్పుడైతే మనం ఆయన ని నియమ నిబంధనలు అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎప్పుడైతే మనం ఫాలో అవుతామో దేవుడు ఖచ్చితంగా మన యొక్క జీవితంలో సహాయం చేస్తాడని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఇక్కడ తొంభై ఒకటో అధ్యాయంలో మూడో వచనం కానుండి పన్నెండో వచనం వరకు ఈ యొక్క వచనాలు one by one step by step మనం ఈరోజు ధ్యానం చేద్దాం. ఆ యొక్క మూడవ అధ్యాయం తొంభై ఒకటో అధ్యాయంలోంచి మూడో వచనం నుంచి పన్నెండవ వచనం వరకు మనం గమనించినట్లయితే అక్కడ మోషే ఎందుకు మాట్లాడుతున్నాడంటే, ఏమని మాట్లాడుతున్నాడంటే దేవుని కాపుదల. దేవుని కాపుదల మన మీద ఉంటే మనకి ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే మనం జయించగలుగం గలుగుతాం. మనకి ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా సరే, లేదా మన యొక్క స్నేహితులు, మన తల్లిదండ్రులు, మన భార్య భర్తలు, లేదా భార్య కానీ లేదా భర్త కానీ, లేదా మన ఇరుగు పొరుగు వాళ్ళు మనం పట్టించుకోకపోయినా సరే, మన బంధుమిత్రులు మనకు సహాయం చేయకపోయినా సరే, దేవుడు మనకి ఏ విధంగా సహాయం చేస్తాడు, దేవుడు మనల్ని ఏ విధంగా ఆదుకుంటాడని చెప్పి ఈ యొక్క తొంభై ఒకటో అధ్యాయంలో మనం చూడొచ్చు. తొంభై ఒకటో అధ్యాయం మూడో వచనంలో మనం చదివితే అక్కడ ఏమని రాయబడిందంటే, వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆమేన్, హల్లెలూయా. వేటగాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించు. వేటగాని ఊరు ఎలా ఉంటుందంటే, మీరు అప్పుడప్పుడు చూస్తూ ఉంటారు పక్షుల్ని పట్టడం. మామూలుగా ఉచ్చి ఎడతాడు అక్కడ, అక్కడ చాలా మంచి ఆహారం ఉంటుంది. అయితే ఈ పక్షులన్నీ ఏమనుకుంటాయి అంటే మనకు మంచి ఆహారం దొరికింది, ఈరోజు మనం హ్యాపీగా తినొచ్చు అనుకుంటాయి. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితి ఏంటంటే ఈ పక్షి అక్కడికి వెళ్తుంది కానీ మళ్ళీ వెనక్కే తిరిగి రాదు. నాశనకరమైన తెగులు అంటే అంతు చిక్కని వ్యాధుల్లో నుంచి ఆయన మనల్ని రక్షిస్తాడని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తాం. ఈ లోకం చూడడానికి చాలా సంతోషంగా ఉంది, చాలా ఎంజాయ్ చేద్దామని మనం తిరుగుతూ ఉంటాం. కానీ లోకంలో ఉన్నది ఒట్టి భ్రమ అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తాం. నువ్వు చూసే కంటిలో కంటితో చూసేయన్నీ నిజం కాదు. ఈ లోకం చాలా మోసకరమైంది. మోసకరమైన మనుషులు ఉంటారు, రకరకాల మైండ్ సెట్ కలిగిన మనుషులు ఉంటారు. నిన్ను ఖచ్చితంగా మనుషులు మోసం చేస్తారని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తాం. అయితే నాశనకరమైన తెగులు ఈరోజు ఈరోజు కాలంలో మనం బ్రతుకుతున్నామంటే కేవలం అది దేవుని యొక్క కృప మాత్రమే. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మనం ఎలా నివసిస్తున్నామంటే, ఎలా తిరుగుతున్నామంటే, ఎలా ఊపిరి పీల్చుకుంటున్నామంటే దానికి కారణం కారణం ఎవరంటే దేవుడు మాత్రమే. ఎందుకంటే నీకు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎంతోమంది కరోనా అనే తెగులు వచ్చి చాలామంది చనిపోయారు. కానీ ఈరోజు మనం బ్రతుకున్నామంటే కేవలం దేవుని కృప మాత్రమే. ఇక్కడ మోషే అదే అంటున్నాడు, నీకు ఎట్టి విధమైన శ్రమ రావచ్చు, లేదా ఎట్టి విధమైన తెగులు రావచ్చు, కానీ నువ్వు ఖచ్చితంగా బ్రతికే ఉంటావు. ఎందుకు నువ్వు బ్రతుకుంటావు అంటే, ఎందుకు నువ్వు క్షేమంగా ఉంటావు అంటే దేవుని కృప నీకు నిండుగా ఉందని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఆమేన్, హల్లెలూయా. మనకంటే అందగాళ్ళు, మనకంటే డబ్బున్న వాళ్ళు, మనకంటే ఐశ్వర్యం ఉన్నవాళ్ళు చాలామంది కూడా కరోనాలో చనిపోయారు. కానీ ఈరోజు మనం బ్రతుకున్నామంటే అది దేవుని యొక్క కాపుదల మాత్రమే, దేవుని యొక్క కృప మాత్రమే అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. నాలుగో వచనం చదువుదాం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును, ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును అంటే ఆయన నీకు ఆశ్రయం ఇస్తాడని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఆశ్రయం కోసం, ఆదరణ కోసం ఈరోజు చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఎక్కడైనా నాకు ఆశ్రయం కలుగుద్దా, మనశ్శాంతిగా ఉందామని చెప్పి చాలామంది ఆశపడుతూ ఉన్నారు. బయట సంతోషంగా నవ్వుతూ ఉన్నారు, సంతోషంగా ఉన్నట్టు ఉన్నారు, యాక్షన్ చేస్తూ ఉన్నారు. కానీ మనస్ఫూర్తిగా నవ్వి చాలా రోజులు అవుతుంది. చాలామంది ఏదో యాక్షన్ చేస్తూ ఉన్నారు కొంతమంది. అంటే వాళ్ళ యొక్క హృదయంలో మనశ్శాంతి లేదు, శాంతి సమాధానం లేదు, ఆశ్రయం లేదు, ఆదరణ లేదు చాలామందికి ఈరోజు. వాళ్ళ యొక్క హృదయంలో నెమ్మది లేదు. చాలామంది పైకి నవ్వుతూ ఉంటారు, పెద్ద పెద్దగా నవ్వుతూ ఉంటారు. కానీ అసలు వాస్తవం ఏంటంటే వాళ్ళ యొక్క హృదయంలో ఖచ్చితంగా నవ్వు లేదు, సంతోషం లేదు అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తాం. అయితే నిజంగా నువ్వు నవ్వాలంటే, నిజంగా నువ్వు సంతోషంగా ఉండాలంటే దేవుని దగ్గరికి రావాలని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఆమేన్, హల్లెలూయా. నిజంగా మనం నిజంగా సంతోషంగా ఉండాలంటే, మన యొక్క హృదయంలో శాంతి సమాధానం కావాలంటే, మన యొక్క జీవితంలో ఆదరణ ఆశ్రయం కావాలంటే దేవుని దగ్గర మాత్రమే అది దొరుకుతుందని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తాం. చాలామంది కోటీశ్వరులు, కోట్ల రూపాయలు ఉన్నవాళ్ళు మనశ్శాంతి లేక సూసైడ్ చేసుకుని చచ్చిపోవడం మనం చూస్తూనే ఉన్నాం వార్తల్లో వార్తల్లో ఎంతోమంది సీరియల్ యాక్టర్లు, సినిమా యాక్టర్లు కూడా డబ్బులు సంపాదించి మనశ్శాంతి లేక సూసైడ్ చేసుకుని చచ్చి చచ్చిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు ఈరోజు. అయితే ఎందుకు వాళ్ళందరూ చనిపోతున్నారో, ఎందుకు వాళ్ళందరూ సూసైడ్ చేసుకుని చనిపోతున్నారంటే కారణం ఏంటంటే వాళ్ళ యొక్క హృదయంలో మనశ్శాంతి లేదు, వాళ్ళకి ఆశ్రయం లేదు, వారికి ఆదరణ లేదని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తాం. కానీ ఇక్కడ దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, నన్ను నిజంగా నువ్వు నమ్ముకుంటే, నా యొక్క నియమ నిబంధనలు నువ్వు పాటిస్తే ఖచ్చితంగా నేను ఆశ్రయం కలిగిస్తానని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తాం. ఆమేన్, హల్లెలూయా. ఐదో వచనం చదువుదాం. రాత్రి వేళ కలుగు భయమునికైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగముకైనను నీవు భయపడకుందువు. ఆమేన్, హల్లెలూయా. రాత్రి వేళ ఎలాంటి శ్రమ వచ్చినా సరే, పగటి వేళ ఎలాంటి శ్రమ వచ్చినా సరే, ఎలాంటి పరిస్థితిలో కూడా నువ్వు భయపడకుండా ఉంటావు. ఎప్పుడు భయపడకుండా ఉంటావంటే, ఎప్పుడైతే దేవునికి దగ్గరగా జీవిస్తావో, దేవునికి మొదటి ప్రయారిటీ, మొదటి స్థానం ఎప్పుడైతే ఇస్తావో దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాడని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తాను. ఈరోజు మానవుడికి సుఖం లేని సుఖం లేదు. మానవుడికి ఎప్పుడు చూసినా సరే దుఃఖమే, దుఃఖకరమైన పరిస్థితులే, ఎప్పుడు చూసినా టెన్షనే, ఎప్పుడు చూసినా సరే హృదయంలో ఏదో తెలియని ఆందోళన. ఎందుకంటే దేవుడు వారితో లేడు గనుక వారికి ఎప్పుడు కూడా హృదయంలో దుఃఖకరమైన పరిస్థితులే కానీ సంతోషకరమైన పరిస్థితులు ఈ యొక్క రోజుల్లో లేవని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తాం. అయితే దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, ఖచ్చితంగా నీకు శాంతి సమాధానం నేను దయచేస్తాను. ఎప్పుడు దయచేస్తానంటే, ఎప్పుడైతే మానవుడు మొదటి ప్రయారిటీ, మొదటి స్థానం ఎప్పుడైతే దేవుడికి ఇస్తాడో ఖచ్చితంగా వారి యొక్క హృదయంలో, మీ యొక్క హృదయంలో శాంతి సమాధానం దేవుడు కలుగు చేస్తాడని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తాం. హల్లెలూయా. అయితే ఈ రోజుల్లో మనుషుడు మనుషునికి సమాధానం లేకపోవడానికి కారణం ఏంటంటే, మనుషులు మొదటి స్థానం దేవునికి ఇవ్వడం లేదు. మొదటి స్థానం ఎవరికి ఇస్తున్నారంటే, భార్య అయితే భర్తకి ఇస్తుంది, భర్త అయితే భార్యకి ఇస్తున్నాడు. ఎంతో ప్రేమగా ఉంటున్నారు. కొంతమంది మొదటి స్థానం ఎవరికి ఇస్తారంటే వాళ్ళ పిల్లలకి ఇస్తున్నారు. అయితే పరిస్థితి ఏంటంటే, మొదటి స్థానం మనుషులకి ఇవ్వడం వల్ల దానివల్ల ప్రయోజనం అయితే ఖచ్చితంగా లేదు. మొదటి స్థానం ఎవరికి ఇవ్వాలండి? దేవుడికి మాత్రమే. ఆమేన్, హల్లెలూయా. మొదటి స్థానం ఎవరికి ఇవ్వాలంటే దేవుడికి మాత్రమే. ఎప్పుడైతే మనం మొదటి స్థానం దేవుడికి ఇస్తామో ఖచ్చితంగా మన యొక్క హృదయంలో ఉన్న ఆందోళన, మన యొక్క హృదయంలో ఉన్న శ్రమ, మన యొక్క హృదయంలో ఉన్న భారం ఖచ్చితంగా దేవుడు తీసివేయనట్లు తీసివేస్తాడని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. ఆమేన్, హల్లెలూయా. తర్వాత ఏడో వచనం చూద్దాం. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను ఆ అపాయము నీ యొద్దకు రాదు. ఆమేన్, హల్లెలూయా. నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది కూలిను. అంటే వెయ్యి మందే కానీ, రెండు వేల మందే కానీ, ఒక పదివేల మందే కానీ నీకు అపాయం చేయాలని ప్రయత్నిస్తూ ఉంటుంటే దేవుడు ఖచ్చితంగా నీకు అపాయం రాకుండా సహాయం చేస్తాడని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తాం. ఎంతోమంది సొసైటీలో నువ్వు బతుకుతున్నప్పుడు నీ చుట్టుపక్కల చాలామంది నిన్ను హేళన చేసేవారు చాలామంది ఉంటారు. నీ బంధుమిత్రులు చాలామంది నిన్ను దూషించే వాళ్ళు ఉంటారు. నువ్వు ఎదుగుతుంటే తట్టుకోలేక నిన్ను రకరకాలుగా మాటలు అనొచ్చు. కానీ దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తూ ఉందంటే, ఎంతమంది నీ దగ్గరికి వచ్చినా సరే, ఎంతమంది నిన్ను మాటలు అన్నా సరే దేవుడు నీకు సహాయం చేస్తాడని చెప్పి, ఏ అపాయము నీ యొద్దకు రాదని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఆమేన్, హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
పదో వచనం చదువుదాం. నీకు ఏ అపాయమేమి అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. పదకొండవ వచనం, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. ఆమేన్, హల్లెలూయా. నీ మార్గములన్నిటిలో నువ్వు చేసే ప్రతి పనిలో కూడా ఖచ్చితంగా దేవుడు నీకు సహాయం చేస్తాడని చెప్పి, ఆయన కాపుదల నీకు ఎప్పుడూ కూడా ఉంటుందని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మోషే యొక్క జీవితంలో భయంకరమైన పరిస్థితులు వచ్చినాయి, దుఃఖకరమైన పరిస్థితులు వచ్చినాయి. ఎంతోమంది ఆ యొక్క జనాలు, ఇశ్రాయేలు ప్రజలు ఎంతోమంది దూషించారు, ఎంతోమంది ఆయన్ని చంపదామని ప్రయత్నం చేశారు కూడా. అయితే దేవుని యొక్క కాపుదల మోషేకు ఉంది కనుక వాళ్ళ ఖచ్చితంగా ఆశీర్వదించబడ్డారు. ప్రతి ఒక్క పరిస్థితిలో నుంచి దేవుడు వారికి సహాయం చేసి వారిని వారిని ఎత్తైన స్థలంలో నిలబెట్టినట్లు దేవుని యొక్క వాక్యం సెలవిస్తాం. మన యొక్క పరిస్థితిలో కూడా దేవుని యొక్క కాపుదల ఉంటే ప్రతిదీ కూడా మనం సాధించగలం. ఎంతమంది మనల్ని కిందకి లాగాలని ప్రయత్నం చేసినా సరే దేవుని యొక్క అడుగుజాల్లో మనం ఉంటే ఖచ్చితంగా దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడిని మనం ఫాలో అవుతే, ఆయనకి మొదటి స్థానం మనం ఇస్తే ఖచ్చితంగా దేవుడు మన యొక్క జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది. ఈ యొక్క తొంభై ఒకటో అధ్యాయం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.